ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మరి ఈరోజు నేను మా తల్లిదండ్రులను కలవడానికి వెళ్తున్నాను. మరి ఈ విషయాన్ని నేను ఎందుకు మరి మీ ముందుకు తీసుకొని వస్తున్నానంటే, మరి మా నాన్నగారికి ఒక 2 ఇయర్స్ నుంచి మరి హార్ట్ ఆపరేషన్ అయిన మనిషి కాబట్టి 2 ఇయర్స్ నుంచి బలహీనం కావడం వలన, మా అమ్మ నిరక్షరాస్యురాలు కావడం వలన వారి యొక్క కుటుంబ బాధ్యతలు అనేవి మరి నా పైన ఉండడం అనేది జరిగింది. వారికి కుమారులు లేకపోవడం వలన ఆ బాధ్యతలు అనేవి మా కుటుంబం పైన మరి అవి స్థిరపరచబడడం జరిగింది. అంటే మరి ఈ వాక్యము, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కూడా మీ తల్లిదండ్రులు నిరక్షరాస్యులైన బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు, మరి కుమారుడు లేకపోయినప్పుడు కుమార్తెగైన మరి నీవు కూడా మరి వారి యొక్క బాధ్యతలు తీసుకోవాల్సి ఉంది. అంతేకాదు మరి నేను నా తల్లిదండ్రులు 3 ఇయర్స్ నుంచి ప్రతి విషయం నేను చూసుకుంటున్నప్పుడు మా భర్త ఎంతగానో సహకరిస్తున్నారు. మరి స్త్రీ తన తల్లిదండ్రులను చూసుకోవాలంటే భర్త యొక్క సపోర్టు ఎంతో అవసరం కాబట్టి మరి నీ అత్త మామలకు మరి కుమారులు లేకపోతే మరి చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ విషయంలో మీరు మరి దేవుని హృదయం కలిగి ఉన్నప్పుడు మరి ఏమైతే మనం విత్తుతామో అదే పంటను కోస్తామో. మరి వారిని నువ్వు మరి వారిని మనము వృద్ధాప్యం మందు నిర్లక్ష్యపరచకుండా చూసినప్పుడు ఏమవుతుందంటే దేవుడు మనను కూడా మన మరి దీనస్థితిలో ఉన్నప్పుడు మనం కూడా అదే పంటను కోస్తామంటే మనం ఏదైతే విత్తుతామో అదే పంటను కోస్తాం. కాబట్టి మనం చేసిన ఈ మేలులు ఎక్కడికి పోవు. తిరిగి దేవుడు మరి అలాంటి పరిస్థితులు గుండా మనం కూడా వెళ్తాం. కాబట్టి మరి భవిష్యత్తును మనము మరి ముందుగానే మరి జ్ఞానం కలిగి మన జీవిత ప్రయాణంలో ప్రస్తుతం మనం ఉన్న స్థితిలో ఎలా ప్రవర్తించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరి విషయంలో ఎలా స్పందించాలి. అంతేకాదు తల్లిదండ్రులు సన్మానించాలని వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారని దేవుడు చెప్పారు. మరి ఈ ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా తల్లిని తండ్రిని సన్మానించమని ఉంది కాబట్టి తల్లిదండ్రులను సన్మానించడం మన బాధ్యత అయి ఉంది. అంతేకాదు ప్రియా దేవుని జనాంగమా, వృద్ధాప్యం ముందు తల్లిదండ్రులను నిర్లక్ష్యపరచవద్దని ఉంది. దేవుడు ఆజ్ఞలను పాటిస్తూ దేవుడికి మనము అనుకూలంగా మన జీవితం ప్రయాణం సాగినప్పుడు ఆయన యొక్క దయా కనికరం మన కుటుంబం పైన, మన పిల్లల పైన, మన తరతరాల పైన ఉంటుంది. కాబట్టి మనము చేసే మేలులు, మనం చేసే దాన ధర్మ కార్యాలు, పుణ్యాలన్నీ మరి అవన్నీ మన పిల్లలకు, మన జనరేషన్కి అవి మరి ఆశీర్వాదకరంగా మారుతాయి. కాబట్టి మరి అనేకులకు, అనేక తరాలకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుడి ఆజ్ఞలను తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్ళడం మనకి ఎంతో మేలుకరమైన విషయము. మరి ఈ విషయంలో మరి నాకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి మీతో పంచుకోవడం జరుగుతుంది. మరి ఈ విషయాలన్నీ మీరు మీ నిక్కుల్లో దీవించబడాలని, మీరు మీ కుటుంబాలన్నీ ఆశీర్వాదకరంగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. ఆమేన్.
మరి నా తల్లిదండ్రులను కలిసి అక్కడ పని చక్కదిద్దుకొని పోవడము 4 గంటలు, రావడము 4 గంటలు, టైం మొత్తం 8 అవర్స్లో మరి అక్కడ పని అన్నీ సమకూర్చి కంప్లీట్ చేసుకొని తిరిగి రావడమైనది. మరి ఈ లోకయాత్రలో ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ సర్వసాధారణమైనప్పటికీ మరి నా తల్లిదండ్రులు మరి పూర్తి రక్షణలోకి రాలేదు. మరి వారు పూర్తి రక్షణలోకి రావాలని ఉంది నా హృదయ ఆశ ఉన్నది. మరి వారు పూర్తిగా రక్షణలోకి వచ్చి దేవుళ్ళు స్థిరపరచబడడం అనేది ఎంతో మేలుకరమైన విషయము. మరి మన తల్లిదండ్రులకు, మన కుటుంబస్తులు ఎవరైనా రక్షణలోకి లేనప్పుడు ప్రభు గురించి వాళ్ళని చెప్పి మరి ప్రభులోకి వారిని నడిపించడము మనము చేయాల్సిన కర్తవ్యం, బాధ్యత అయి ఉంది. కాబట్టి ముందు మరి మన కుటుంబస్తులను మరి రక్షణలోకి నడిపించుకోవడం మనకి ఎంతో మేలుకరమైన విషయము. మరి నా తల్లిదండ్రులు రక్షణలోకి రావాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు కూడా మీ కుటుంబస్తులు రక్షణకు లేని వారి గురించి ప్రార్థించి రక్షణలో నడిపించుకోవడము మరి ఎంతో మేలుకరమైన విషయము. ఆమెన్.